మేడం గారు, ఇది 1000 మందిలో ఎవరికో ఒకరికి వస్తుందటండి
పట్టించుకో. ఇది ఎవరికో ఒకరికి వస్తుందట ఈ జబ్బు.
ఈ సమస్య మీకు వచ్చే
ఈ సమస్య ఎలాంటిది. కేజీహెచ్కి వస్తుంది, దీనికి సంబంధించిన మెటీరియల్ లేదు, ఇందుకు తగిన డాక్టర్ లేరు అనేసి.
కేజీహెచ్కి వెళ్ళాం, మేడం గారు అన్నారు. ముందు
కేజీహెచ్ గవర్నమెంట్కి సంబంధించింది అయినా కూడా పేదవాళ్ళకి కావాల్సిన డాక్టర్స్ ఉండరు, పేదవాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ ఉండదు, ఏది ఉండదు.
ఉండదండి.
ఏముండవు, పట్టించుకోరు మేడం.
ఉన్నాయి గవర్నమెంట్.
ఏ రాజకీయ నాయకుడికి ఎంపీటీసీ కానీ లేదంటే ప్రెసిడెంట్ కానీ ఏ పార్టీ వాళ్ళు కూడా మాకు ఇవ్వలేదు, ఒక్క రూపాయి ఇవ్వలేదు.
ఏ ప్రెసిడెంట్ కానీ.
అమ్మా నమస్తే అమ్మా,
నమస్తే మేడం.
బాగున్నారమ్మా?
అలాగే ఏం బాగోలేదండి మేడం గారండి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఈయన పేరు సతివాడ, ఒమ్మి సతివాడ, విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం, అంటే రామతీర్థాల అవతల.
ఓకే, ఏంటమ్మా మీ సమస్య ఏంటి? మీకా
ఇతనికి మా ఆయన గారికి
మీ ఆయన గారికి? నమస్తే అండి, మీ పేరు?
కోటేశ్వరరావు అండి.
కోటేశ్వరరావు గారు. మీ సమస్య ఏంటి?
అంటే సమస్య అంటే ఈ లివర్ నుంచి ఇక్కడ వరకు హార్ట్ వరకు పేగు ఉంటుందండి, అది పైపు సాగిపోయిందండి, దానికి ఆపరేషన్ చేయాలి.
పైప్ గొట్టాలాగా ఉంటుందటండి. అది ఇలాగ ఉన్నది, ఇలాగ వచ్చిందనమాట. ఇలాగ వస్తే అదేమో రక్త కిరణాలు అయ్యాయి అంటారు, బిడ్డ గడ్డ కట్టించింది. ఇక్కడ తిరిగి తిరిగి మాకు అవకాశం లేక ఒకరు చెప్తే తిరుపతి వెళ్ళామండి.
కేజీహెచ్కి వెళ్ళాము. కేజీహెచ్కి వస్తుంది, దీనికి సంబంధించిన మెటీరియల్ లేదు, ఇందుకు తగిన డాక్టర్ లేరు అనేసి.
కేజీహెచ్కి వెళ్ళాం, మేడం గారు అన్నారు.
కేజీహెచ్లో.
ఇంతకుముందు ఉండేవారు కానీ ఇప్పుడు దానికి సంబంధించిన డాక్టర్ కూడా లేరు, ఆ మెటీరియల్ కూడా లేవు, ఇది చాలా ప్రమాదం, ఇక పలానా దగ్గర మరి ఏంటండి దీనికి పరిష్కారం అని అడిగాం మేము. తిరుపతిలో ఉన్నది అని చెప్పారు. తిరుపతిలో ఉన్నదంతా అప్పుడు తిరుపతి వెళ్ళాం.
కేజీహెచ్ గవర్నమెంట్కి సంబంధించింది అయినా కూడా పేదవాళ్ళకి కావాల్సిన డాక్టర్స్ ఉండరు, పేదవాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ ఉండదు, ఏది ఉండదు.
ఉండదండి.
ఏముండవు,
ఊరికే ఏదో వాళ్ళకి అందుబాటులో ఉన్న ఏదో ట్రీట్మెంట్ చేసేసుకుంటున్నారు, హాస్పిటల్లో జీతాలు తీసుకుంటున్నారు.
పర్వాలేదు మనం కాకపోతే ఖర్చుకే
సమస్యలు కనీసం ఎవరైనా పేషెంట్ వెళ్తే రెస్పాన్స్ కూడా సరిగ్గా ఉండదు.
ఉండదు,
ఏదో ఫ్రీగా వచ్చినా కూర్చోండి అన్నట్టుగా ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉన్నాయి గవర్నమెంట్.
పట్టించుకోరు మేడం,
పట్టించుకోరు.
మేడం గారు, ఇది 1000 మందిలో ఎవరికో ఒకరికి వస్తుందటండి
పట్టించుకోరు. ఇది ఎవరికో ఒకరికి వస్తుందట ఈ
ఈ సమస్య మీకు వచ్చే సమస్య.
ఈ సమస్య ఎలాంటిది.
జబ్బు.
బా
కానీ అలాగా చాలా బాధపడి రాత్రి పొగల పొగల రాత్రి దగ్గర ఒక 20 రోజులు అలాగ అయిపోతుంది మేడం మీకు.
అవి 2 నెలలు స్టార్ట్ అయిపోయింది
అయిపోతే ఇప్పుడు ఆ బాధకు ఉండలేక మొన్న బాగా నీరసం అయిపోయారు అనమాట. ఇతను నీరసం అయిపోతే బాటిల్ ఎక్కించాం 2 సార్లు. తర్వాత 2 రోజులకి ఒకసారి ఈ నొప్పికి ఇంజక్షన్ చేస్తాను అనమాట మందులు.
అమ్మా మీ వృత్తి ఏంటి? మీరు ఏం పని చేసుకుంటారు?
టైలరింగ్ అండి.
టైలరింగ్ చేస్తారు. ఆ పల్లెటూరులో టైలరింగ్.
పల్లెటూరులో మేడం.
రోజుకు మీ సంపాదన ఎంత ఉంటుంది?
రోజుకి మన అదృష్టం బాగుంటే ఒక 400 వరకు వస్తుంది, లేకపోతే ఒక 200 300 ఇలాగ వస్తుంది. ఈయన ఆధారం మీద మేము నలుగురు బతకాలి మేడం.
నలుగురంటే ఎవరెవరు?
మన కూతురు బిడ్డలు అనమాట.
కూతురు కల్లుడు లేరమ్మా?
ఆ పిల్లడు వదిలేసి వెళ్ళిపోయాడు, 8 సంవత్సరాలు అవుతుంది.
ఆహాహా.
ఆ అమ్మాయికి ఇద్దరు కొడుకులు.
ఆహా.
పెద్దోడుకు కాళ్ళు రావు, కళ్ళు సమానంగా కనిపించవు, చేతులు సమానంగా రావు.
ఆహా.
వాళ్ళ అమ్మ రోజుకి బండి మీద హై స్కూల్ తీసుకెళ్ళేది.
ఆ.
మొన్నే 10th పరీక్ష రాశాడు.
10th పరీక్ష రాశాడు.
ఆ.
ఒక పక్కనే ఒక అమ్మాయితో రాపించారనమాట మాస్టర్లు అందరూ.
అవునులే, చేతులు అవి రావు కాబట్టి. ఆహా.
ఇప్పుడు ఇంటి దగ్గర ఉంటాడు. ఆ తల్లి ముగ్గురు మా మీదే. మరి మరి వాళ్ళకి ఏ ఆధారం లేదు, మాకు కూడా ఏటి లేదు, మాకు ఏ అవకాశం లేదు మేడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము శని చేతులుగా ఉన్నాం, ఎవరో పెడితే తినడం తప్ప మాకు ఇంకేట్లేదు మేడం. ఈయన తెచ్చిన కానీ పరక కోట బియ్యం అవి అలా మరబెట్టుకొని గ్యాస్ 2 నెలలకో 3 నెలలకో విడిపించుకోవడం కష్టం.
ఉమ్. ఉమ్.
పల్లెటూరు కదా, 2 కర్రలు బొగ్గులు ఇలాంటివన్నీ పెట్టుకున్నాను.
ఇప్పుడు మీ సంపాదించే మనిషికి ఈరోజు ఇంత పెద్ద కష్టం వచ్చిందా?
నేను కూడా ఇటు వెళ్ళాను మేడం, షుగర్ పేషెంట్ని.
ఉమ్. ఉమ్.
అలాగ ఇంటి దగ్గర ఉంటాను.
ఇప్పుడు ఇది ఆపరేషన్కి ఎంత అవుతుంది అన్నారు?
ఆపరేషన్కి డాక్టర్ గారు చెప్పడం ఏంటంటే మేడం 4 లక్షలు ఆరోగ్యశ్రీ కార్డు మీద అవుతుంది అన్నారు మేడం.
ఉమ్.
మా చేతిని మాత్రం 5 లక్షలు పట్టుకోవాలన్నారు మేడం.
ఆ.
5 లక్షలు ఎందుకంటే మాకు ఖర్చులకి వాటికి, తర్వాత వాళ్ళకి 3 లక్షలు కట్టమన్నారు మేడం.
హాస్పిటల్కి 3 లక్షలు కట్టమన్నారా?
ఆరోగ్యశ్రీ కార్డు కాక మా చేతిని 3 లక్షలు వాళ్ళకి కట్టమన్నారు.
ఆ. ఆ.
కట్టమంటే మేము ఇక్కడికి రావడానికే గొప్ప బాధపడిపోయినాం బాబు, మా దగ్గర ఏట్లేదు చూడు ఆరోగ్యశ్రీ కార్డు ఉంది కదా, ఎలాగ 25 లక్షలు ఇలాగ అంటారు కదా అని అంటే, లేదమ్మా అది ఎంతవరకు వర్తిస్తుందో అంతవరకే కానీ అంతకు మించింది మేము పెట్టలేము అని అనేసారు.
ఉమ్.
అయితే మరి చూడండి బాబు అంటే, నువ్వు బాధపడుతున్నావు కాబట్టి 1 లక్ష మాత్రం కొడతాం, 2 లక్షలు మాత్రం కట్టాలని అన్నారు మేడం. 2 లక్షలు అంటే సరే అనుకోని ఎవరినైనా బతిలాడదాం, ఈ ప్రెసిడెంట్లు వాళ్ళు ఉన్నారు కదా, ఎంపీటీసీలు వీళ్ళు ఉన్నారు కదా అనేసి వచ్చాం.
ఉమ్.
కానీ ఎవ్వరు పలకడం లేదు మేడం, ఎవ్వరు అసలు ముందుకు రావడం లేదు.
ఉమ్. ఉమ్. అంటే ఏ సాయానికి ఎవరు ముందుకు రావట్లేదు.
ఎవ్వరు ఇప్పుడు
రాలేదు.
అడిగారమ్మా ఊర్లో ఎవరినైనా? పెద్ద
అడిగాం
అడిగాం,
ఏమన్నారు పెద్దయినా?
అడిగితే ఇదిగో అదిగో ఇదిగో అన్నారు. తీరాగా ఇప్పుడు ఏంటంటే ఓట్ల ఎలక్షన్ వచ్చింది కదా, ఇది ఈ కోడ్ ఏదో అంటారు కదా
ఎలక్షన్
ఎలక్షన్ కోడ్.
పడిపోయింది, ఇప్పుడు అవ్వదు.
కోడ్.
ఆపరేషన్ అప్పో సప్పో వాడేసి వెళ్ళి ఆపరేషన్ చేసుకొని మీరు రండి, అప్పుడు మేము చూస్తామని అంటారు.
ఊర్లో పెద్దవాళ్ళ
అయిపోయిన తర్వాత ఇంకేం చూసింది.
అయిపోయిన తర్వాత హెల్ప్ చేస్తానంటున్నారా?
అయిపోయిన తర్వాత ఏడిస్తారండి.
సరే అనేసి మరి ఇంకేం చేస్తాం అనేసి మీ నెంబర్ మీ తాలూకు సంగతి ఒకరు చెప్పారండి మేడం. చెప్తే అప్పుడు ఫోన్ చేశానమాట మీకు.
ఏం చెప్పారు? ఎవరు చెప్పారు? ఏమని చెప్పారు?
ఇలాగే వస్తాను ఇక్కడి నుంచి హాస్పిటల్ నుంచి, ఈయన ఇలా బాధపడిపోతాను, ఈయన బాధపడలే చూడలేక నాకు ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఎందుకమ్మంటే ఇలా ప్రాబ్లం బాబు అని చెప్తే ఎవరు కూడా ముందు రావడం లేదు, గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చుకుంటుంటే అక్కడ కూడా మెటీరియల్ లేవు, డాక్టర్ లేరు అని చెప్పేస్తాను, ఈయన ఉండలేకపోతాను బాధకి అనేసి నేను ఏడుస్తాను. అప్పుడు అతను చెప్పారనమాట, అతను ఈ వైజాగ్ విజయవాడ ఏ ఊరు పలానా మేడం గారు ఉంటారు, వాళ్ళు ఫోన్ అతనే ఇచ్చారు ఆ నెంబర్, మీ నెంబర్ ఫోన్ చేయండి మేడం గారు ఆదుకుంటారు పర్వాలేదు అనేసి అన్నారు. సరేనండి అనేసి అప్పుడు నేను వెంటనే ఫోన్ చేశాను మీకు.
మరి మీకు ఎంతమంది సంతానం?
ముగ్గురు ఆడపిల్లలండి, ఇద్దరికి ముగ్గురికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
వాళ్ళ పరిస్థితులు ఏంటి?
మరి వాళ్ళకి కూడా మిషన్ పనులు చేసుకుని బ్రతుకుతారు మేడం. వాళ్ళు ఎప్పుడో వస్తారు రారు. ఈ మూడో అమ్మాయి మాత్రం ఇంట్లోనే ఉంది.
సో ఆపరేషన్కి అయితే మీకు 2 లక్షలు కావాలి. ఆపరేషను ఇల్లు గడవాలి అంటే ఆ మనిషి ప్రాణాలతో ఉండాలి, ఆరోగ్యంతో ఉండాలి.
అవును.
ఆయన ఆరోగ్యంగా ఉంటే ఆయన పైన డిపెండ్ అయిన ఒక భార్య, ఒక కూతురు, ఇద్దరు మనవళ్ళు. ఇది మీ ఇంటి పరిస్థితి.
మా ఇంటి పరిస్థితి.
అవును.
సో మీ బండి నడవాలి అంటే ఆయన ఆరోగ్యం బాగుండాలి.
అతను ఆరోగ్యం బాగుండాలి.
సో అది 2 లక్షల కోసం మీరు ఎన్ని రోజుల నుంచి ప్రాకులాడుతున్నారు?
ఎప్పుడైతే తిరుపతి వెళ్ళామో అప్పుడు కానించి వెళ్ళాం, తొలి రోజు ఉన్నాం, మరుసటి రోజు మళ్ళీ బయలుదేరి వచ్చాం. మూడో రోజు కానించి నేను తిరుగుతూనే ఉన్నాను మేడం, అక్కడికి ఇక్కడికి అక్కడికి ఇక్కడికి వెళ్ళరాని ఇంటికి కూడా వెళ్ళాను కూడాను. ఏంటి నాయన బాబు అనేసి కాలేలు పట్టుకున్నా సరే మరి ఏం లేదు,
ఎవరు ఏ సాయం అందించలేదా?
ఎప్పుడు రూపాయి సాయం చేయలేదు మేడం. ఒక్క రూపాయి ఇదిగో ఎందుకు బాధపడతారన్న మాట కూడా అనలేదు. మళ్ళీ పిల్లలందరూ వచ్చి ఈయన గారి చుట్టూ కూర్చొని కుట్టించుకుంటేవారు మొక్కర్రోళ్ళు, ప్యాంట్లు కురుసు ఇవి అయ్యను. వాళ్ళు కూడా పిల్ల అప్పటికి గ్రూప్ పెట్టింది, ఎవరైనా 5 10 వేస్తారు అనేసి రూపాయి కూడా వేయలేదు.
కోటేశ్వరరావు గారు అమ్మాజీ అమ్మ చెప్పిన మాటలు విన్నారు కదండి. ఆయన ఆపరేషన్కి ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా కూడా ఆరోగ్యశ్రీ పైన 4 లక్షలు రాగా అదనంగా ఇంకొక 3 లక్షలు డాక్టర్ గారు అడిగితే వీళ్ళు బాధ ఏదో తట్టుకోలేక 2 లక్షలు కట్టి ఇస్తే కనుక ఆయనకు ఆపరేషన్ జరుగుతుంది. అది కాకుండా ఇంకా అటు తిరగాలి ఇటు తిరగాలి, హెల్త్ ట్యాబ్లెట్స్ అవన్నీ కూడా చూసుకోవాలి, ఫుడ్ అన్నీ చూసుకోవాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా అమౌంట్ ఇంకా కావాల్సి వస్తుంది. అంత గ్యాదర్ చేసుకునే మ్యాన్ పవరు, అవి వీళ్ళకి లేక పాపం కొన్ని రోజుల నుంచి అందరు అడగని అమ్మ చెప్తున్నారు కదా, ఎక్కని గుమ్మమంటూ లేదు, అందరికీ కూడా హెల్ప్ చేయండి అని అడిగే సందర్భాలు ఉన్నా ఎవరు కూడా ఒక రూపాయి కూడా ముందుకు వచ్చి ఇవ్వలేదు. సో మరి ఈ టైంలో ప్రభుత్వ హాస్పిటల్ ఉండి కూడా ఇలాంటి వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ అందించకపోతే అంత పెద్ద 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 హాస్పిటల్స్ ఎందుకు కడుతున్నారు? సరైన డాక్టర్లు లేకపోతే, సరైన ట్రీట్మెంట్ లేకపోతే ఎందుకు మనం పన్నులు కడుతున్నాము? ఆ ట్యాక్సులు ఈ ట్యాక్సులు అన్ని ట్యాక్సులు కట్టించుకుంటున్నారు. మరి మిడిల్ క్లాస్కి ఏం జరుగుతుంది? మరి ప్రభుత్వాలు ఇన్ని మారుతున్నా కూడా ఇప్పటికీ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు కూడా ఎవరు అందించలేకపోతున్నారు. మరి ప్రభుత్వాలు ఉండి ఎందుకు సరైన ఫుడ్ అందించలేకపోతున్నారు? తినే ఆహార పదార్థాలపైన ట్యాక్స్లు వేసేస్తున్నారు, ఎక్కువ రేట్లు పెంచేస్తున్నారు, పప్పులు ఉప్పులపైన విపరీతమైన రేట్లు వేస్తున్నారు. మిడిల్ క్లాస్కి ఎవరైనా ఏదైనా ఆపద అంటే ఆరోగ్యశ్రీకి సగం డబ్బులు ఇస్తున్నారు, ఇచ్చే ట్రీట్మెంట్ అయితే పూర్తిగా ఇవ్వాలి. వాళ్ళకి లేకనే కదా ఆరోగ్యశ్రీ వాడుకుంటున్నారు. పరిస్థితి, ఇంటి స్థితిగతులు చూసి కూడా మన నాయకులు మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి వాళ్ళకి పూర్తిగా చేయగలిగితే పూర్తి సహాయం చేయండి, లేని పక్షంలో అసలు ఏది పెట్టకండి. ఉంటే ఉంటారు, లేకుంటే లేదు. ఎందుకు సగం సగం బ్రతికించి చంపటం కంటే అసలు ఏది ఆఫర్లు ఏవి మీరు ప్రొవైడ్ చేయకుండా ఉంటే బెటర్ కదా. సో అది మరి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కనుక దాతలు ఎవరైనా హెల్ప్ చేయాలి అనుకుంటే కోటేశ్వరరావు గారికి లివర్ సమస్య అది ఇప్పుడు సివియర్గా ఉంది. ఆయన కూర్చోడానికి కూడా చాలా సతమతం అవుతున్నారు, కాసేపు కూర్చోబెట్టాలి తప్పదు కాబట్టి ఆయన కూర్చోగలుగుతున్నారు. సో ఇమీడియట్గా ఆయనకు ఆపరేషన్ కనుక చేయగలిగితే మనం అందరం కలిసి ఆయన పైన డిపెండ్ అయిన నలుగురికి మనం ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాము. సో ఎవరైనా కూడా ఎంతో కొంత సహాయం చేయడానికి ముందుకు రండి, ఒక ప్రాణానికి మనం ప్రాణదాతగా నిలిచిన వాళ్ళం అవుతాము. సో తప్పకుండా మీ ఆర్థిక సహాయం చేయాలనుకుంటే కనుక కింద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ ద్వారా మనం ఒక ప్రాణాన్ని నిలిపిన వాళ్ళం అవుతాము. మరి నేను కూడా సహాయం చేయాలి కాబట్టి ఫస్ట్ డొనేషన్ నేనే స్టార్ట్ చేస్తాను. ఇప్పటివరకు వాళ్ళకి ఎవరు కూడా డబ్బులు ఇవ్వలేదు. వాళ్ళ కూతురులో ఎవరో ఒక కూతురు మాత్రమే 5,000 రూపాయలని అందించడం జరిగిందంట. సో రెండో కూతురుగా నేను మీకు ఇస్తున్నానమ్మా 20,000 రూపాయలు. ఇది ఫస్ట్ డొనేషను. ఇది తర్వాత ఎవరైనా వీడియో చూసి ఎవరైనా ఇస్తే కనుక తప్పకుండా అవి మీకు ఎవరు అందించినా ఇమీడియట్గా నేను మీకు ఫార్వర్డ్ చేస్తాను, తీసుకోండి. సరే, ఇది మీరు బ్యాంక్లో వేసుకుంటే మీకు డబ్బులు వస్తాయమ్మా. మీకు అకౌంట్ లేదంటున్నారు కాబట్టి సెకండ్ ఆప్షన్ ఏంటనేది మనం ఆలోచిద్దాము, సరేనా?
మా హౌస్ కూడా పోసుకొని నూరేళ్ళు బాగుంది.
నమస్కారం.
మాకు ఏ ఆధారం లేదు. ఇప్పుడు మీరు సాయం చేశారు కదా మేడం, మాకు ఎంతో సంతోషంగా ఉంది. కానీ ఏడు చేస్తాం ఏడు చేస్తామని నైట్ పూట కూడా నిద్ర రాదు, పొగలు కూడా సుఖం ఉండదు, యాతన యాతనలాగా ఉంటుంది. ఇక్కడి నుంచి ఎలాగ వెళ్తాం ఇప్పుడు అక్కడికి అనేసి అదొక బాధగా ఉండేది. ఇప్పుడు మీరు సాయం చేశారు, కొంచెం నెమ్మదిగా ఉంది. అలాగే మాకు మమ్మల్ని చూసి మాకు కొడుకులు కొమ్మలు ఎవరు లేరు, ముగ్గురు కూతురు తప్ప. ఆ ఇద్దరు పిల్లలు ఎవరి మట్టుగా అలా ఉంటారు. ఒక అమ్మాయి ఇంట్లో ఉంది. మాకు ఎటుగా చూసినా ఏ అవకాశం లేదు మేడం, ఏది లేదు. నా రాజకీయ నాయకుల దగ్గరకు కూడా వెళ్ళి మీకు తెలిసిన కదా బాబు, ఒంట్లో బాగోలేక నా భర్త మంచాన పడ్డాడు బాబు, ఇలాగుంది మా పరిస్థితి, ఏమైనా సాయం చేయండి, నేను హాస్పిటల్ తీసుకెళ్తాను బాబు, నా ప్రాణాన్ని నిలబెట్టినట్టు ఉంటుంది, ఒక కుటుంబాన్ని నిలబెట్టినట్టు ఉంటుంది, మాకు ఏ అవకాశం లేదు కదా అని అంటే మాకు తెలిసినమ్మా మరి ఏడు చేయడం, ఈ ఓట్ల ఎలక్షన్లకు వచ్చి పడ్డది, తర్వాత చేస్తాం తర్వాత చేస్తాం అన్నాం తప్ప ఎవ్వరు ఒక రూపాయి సాయం చేయలేదు.
ప్రాణం ఉన్నప్పుడు చేయాలి, ప్రాణం ఏదైనా అయినప్పుడు చేస్తే సుఖమే ఉండదు.
ఏ రాజకీయ నాయకుడికి ఎంపీటీసీ కానీ లేదంటే ప్రెసిడెంట్ కానీ ఏ పార్టీ వాళ్ళు కూడా మాకు ఇవ్వలేదు, ఒక్క రూపాయి ఇవ్వలేదు.
ఏ ప్రెసిడెంట్.
సరే అమ్మా, తప్పకుండా మీకు ఆరోగ్యం తొందరగా నయం అవుతుంది పెద్దాయన.
అవునమ్మా.
సో ఇక్కడి నుంచి మీకు డబ్బులు వస్తాయని నేను ఆశిస్తున్నాను. తొందరలోనే మీ ఆపరేషన్ సక్సెస్ అయిపోయి మళ్ళీ యథావిధిగా కొన్ని రోజులు రెస్ట్ తర్వాత మీ పనిలో మీరు నిమగ్నం అయిపోతారు.
అవును.
మీ కుటుంబానికి మీరు తప్పకుండా ఆధారంగా నిలబడతారు. సంతోషం అండి, వెళ్ళిరండి.
నమస్కారం.